North Koreaలో పర్మిషన్ లేకుండా దేశాన్ని వదిలి వెళ్లడం కిమ్ జాంగ్ దృష్టిలో దేశద్రోహం. చిన్న తప్పు కూడా జీవితాంతం జైలు లేదా డెత్ పనిష్మెంట్ పడుతుంది. ఇక్కడ ఒక ప్రావిన్స్ నుండి మరొక ప్రావిన్స్ వెళ్లడం కూడా ప్రభుత్వ అనుమతి తప్పనిసరి. అక్కడ ప్రతి మగవాడు కనీసం 10 ఏళ్లు మిలిటరీలో సేవ చేయాల్సిందే. ఫ్రీ స్పీచ్ అసలే లేదు. మీడియా పూర్తిగా గవర్నమెంట్ కంట్రోల్లో ఉంటుంది. 2014లో John Short అనే ఆస్ట్రేలియన్ మిషనరీ నార్త్ కొరియాలో క్రిస్టియన్ పాంఫ్లెట్స్ పంచినందుకు అరెస్ట్ అయ్యాడు. దాదాపు 15 రోజులు జైల్లో ఉండి తరువాత వయసు కారణంగా రిలీజ్ అయ్యాడు. 2016లో Otto Warmbier అనే అమెరికన్ విద్యార్థి ప్రాపగాండా పోస్టర్ దొంగతనం చేయడానికి ప్రయత్నించినట్టు ఆరోపణలతో అరెస్ట్ అయ్యాడు. 15 ఏళ్ల హార్డ్ లేబర్ శిక్ష పడింది. కానీ 17 నెలల తరువాత కోమా స్థితిలో రిలీజ్ అవుతూ అమెరికాకు చేరుకున్న కొద్దిసేపటికే మరణించాడు. దాదాపు అన్ని ఆర్గనైజేషన్స్ చెప్పినట్టు నార్త్ కొరియాలో హ్యూమన్ రైట్స్ రికార్డ్ చాలా దారుణంగా ఉంది. ఇక్కడ తప్పు చేస్తే చేసిన వాళ్లతో పాటు వారి ఫ్యామిలీకి కూడా శిక్ష పడుతుంది.